ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ, పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో,
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ, పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో,
ప్రజాసేవా భావంతో, మనస వాచ కర్మేణ
మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ, నిస్వార్థంగా, అవినీతి అక్రమాలకు పాల్పడకుండా,
నిరంతరం పాటుపడుతూ, నిస్వార్థంగా, అవినీతి అక్రమాలకు పాల్పడకుండా,
దీక్షా దక్షతలతో, అంకిత భావంతో, తెలుగుదేశం ప్రతిష్టను,
దీక్షా దక్షతలతో, అంకిత భావంతో, తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ, పార్టీ మరియు
ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ, పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని
ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా,
వమ్ము చేయకుండా, నిత్యం చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై
నిత్యం చైతన్యంతో పార్టీకి ఉజ్వల నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని
విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్న తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ, పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ, నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరలా వారందరూ ఎన్నిక కాబడినందుకు. ఈరోజు మనందరి మీద ఒక బాధ్యత ఉంది. గతంలో ఆనాడు మనం ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ఉన్నటువంటి పాత్ర వేరు, అధికార పక్షంలో నేడు ఎన్డీఏ కూటమిలో మనం ఉన్నటువంటి పరిస్థితులలో తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులుగా, గ్రామ పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా మీ అందరి మీద ఎంతో బృహత్తరమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి. కారణం ఏమిటంటే ఈ రాష్ట్రంలో మన యొక్క నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి మీద కానివ్వండి, మన పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ మీద కానివ్వండి, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు, BC, SC, ST, minority, Kapu వర్గాల ప్రజలకే కాకుండా మహిళకు, యువతకు, రైతులకు అందరికీ కూడా ఎంతో నమ్మకం ఉంది. ఆయన నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం భాగస్వామ్యం, తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యంగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే మా అందరికీ మేలులు జరుగుతాయనేటువంటి నమ్మకంతోనే ఈరోజు ఎన్నడూ ఈ రాష్ట్రంలో ఇవ్వనటువంటి అత్యధికమైనటువంటి సీట్లతో మనకు అధికారం అప్పచెప్పారు.
ఇక్కడే మన బాధ్యత పెరిగింది. మీరు గ్రామంలో లేదా మీరు మండలంలో మీకున్నటువంటి గురుతరమైనటువంటి బాధ్యతను గుర్తించి నిరంతరం ప్రజలకు సేవ చేయడమే కాకుండా పార్టీ పట్ల నిబద్ధతతో, అంకిత భావంతో పార్టీ నాయకుల యొక్క సమస్యలు కానివ్వండి, పార్టీని ముందుకు తీసుకుని పోయేదానికి మీ యొక్క పార్టీ నిర్దేశించినటువంటి విధానాలని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ రోజు మనకు ఒకవైపు అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజు తెలుగుదేశం పార్టీకి కొత్త జవసత్వాలను తీసుకొచ్చినటువంటి నాయకుడు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. ఈ రోజు నారా లోకేష్ బాబు గారు దేశంలోనే ఈ రోజు ఆయన మొన్నటికి బీహార్ ఎన్నికలలో ఆయన స్టార్ క్యాంపెయినర్ గా పోయాడు. ఈ రోజు ఆయన ఢిల్లీలో కూడా ప్రధానమంత్రి గారు ఆయనతో పిలిచి ఆయనతో అన్ని విషయాలు చర్చ చేస్తున్నారంటే ఏ స్థాయి పరిణతి చెందినటువంటి నాయకుడుగా ఎదిగాడో మన యువ నాయకుడు ఒక్కసారి మీరందరూ గుర్తు పెట్టుకోవాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు అనుభవజ్ఞం యువత మేళవించినటువంటి ఇద్దరి యొక్క వ్యక్తుల సారథ్యంలో ఈ రోజు తెలుగుదేశం పార్టీ కొత్త జవసత్వాలను తీసుకుని ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని అది అందిపుచ్చుకొని ఇక్కడ ఉన్నటువంటి మీ నాయకత్వం అంతా కూడా గ్రామ గ్రామాన పార్టీని పూర్తి స్థాయిలో పటిష్టం చేయడమే కాకుండా మనం అధికారంలో ఉన్నాం కాబట్టి గ్రామాలలో సమస్యలు కానివ్వండి, లేకపోతే పార్టీ నాయకులకు సంబంధించినటువంటి వ్యక్తిగతమైన అంశాలు కానివ్వండి, ఏ ఉన్నా కూడా చిత్తశుద్ధితో పరిష్కరించి పార్టీని పటిష్టపరచవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది అని తెలియజేస్తా ఉన్నాను నేను. అది తెలుగుదేశం పార్టీ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా ఈ రోజు మన యొక్క కార్యకర్తలకి ఏదైనా వారికి ప్రమాదవశాత్తు వారు మరణించినట్లయితే ఇన్సూరెన్స్ ద్వారా సభ్యత్వం తీసుకున్నటువంటి ఆ వ్యక్తి చనిపోతే వారి కుటుంబ సభ్యులకి 5 లక్షల రూపాయలు అందించేటువంటి కార్యక్రమం. ఇదే కాకుండా ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని నిరంతరం మొన్నటికి ఉన్నటువంటి ఏదైతే తుఫాన్ వచ్చిందో ఆ తుఫాన్ కూడా అత్యంత సమర్థవంతంగా ఎదుర్కొన్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు. లేకపోతే తుఫాన్ ఎక్కడైతే తీరం దాటిందో అక్కడ విద్యుత్ లైన్లను పునరుద్ధరించేటువంటి కార్యక్రమాన్ని 6-7 గంటలలో చేశాడంటే సమర్థవంతమైన నాయకత్వానికి ఇంతకంటే ఉదాహరణ పనిలేదు. మన నియోజకవర్గం వరకే తీసుకుంటే స్పెషల్ ఆఫీసర్స్, మండల అధికారులు, అధికార యంత్రాంగం కూడా రాత్రులు చెప్పినా కూడా అప్పటికప్పుడు పరిగెత్తి ఆ యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ప్రజలకు నష్టం జరగకుండా కాపాడినటువంటి తీరు అనేటువంటిది దీన్ని మనం బేరీజు వేసుకుంటే పైన ఉన్నటువంటి మన యొక్క నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం కాబట్టే ఇంత సమర్థవంతంగా అధికార యంత్రాంగం మొత్తం కూడా పని చేయగలిగిందని తెలియజేస్తూ పదవులు అలంకార ప్రాయంగా మాత్రం ఉంచుకోవద్దు మీరు. నేను మీకు స్పష్టంగా చెప్తా ఉన్నాను, నేను పదవులు పార్టీ చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా మనం పెట్టాల్సిందే. ఇప్పుడు పార్టీ మనకి నిర్దేశ ఆశయాలకు
ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజాసేవా భావంతో
ప్రజాసేవా భావంతో మనస వాచ కర్మేణ
మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా
నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా
దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను
దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు
ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని
ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా
వమ్ము చేయకుండా నిత్యం చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై
నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని
విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్న తెలుగుదేశం పార్టీ ఆశయాలకు పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజాసేవా భావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్ప.